Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం white sauce pasta చేయటం చూద్దామండి. దీనికోసం నేను ఇక్కడ ఒక బౌల్ పాస్తా తీసుకుంటున్నాను. కొద్దిగా ప్యాన్ తీసుకొని దానిలో వాటర్ వేసి కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసాను. ఆ నీళ్ళు బాగా మరిగిన తర్వాత వన్ కప్పు పాస్తా వేసేసి అది బాగా ఉడికేదాకా ఉంచాను. ఆ ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి కొద్దిగా చన్నీళ్ళతో తడిపి ఉంచాను. ఇలా మరిగిన తర్వాత దాన్ని డ్రైన్ చేసేసేయండి. డ్రైన్ చేసి ఎక్స్ట్రా వాష్ వాటర్ ఉంటే దాన్ని వంచేసేసి కొద్దిగా చన్నీళ్ళతో కడిగి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకొని అదే ప్యాన్లో కొద్దిగా బటర్ వేసాను. అలానే కొద్దిగా క్యాప్సికము, బఠానీ ఉన్నాయి అండి నా దగ్గర. సో అవి వాటితోనే చేస్తున్నాను. అవి కొద్దిగా లైట్గా మగ్గేదాకా ఉంచండి చాలు, ఎక్కువ మగ్గ అవసరం లేదు. అవి మగ్గిన తర్వాత ఇక్కడ నేను white white sauce pasta masala packet తీసుకున్నాను ఒకటి. అది మిక్స్ చేసేసాను. దానిలో ఏం లేదండి, వన్ స్పూను మైదా పిండి, వన్ స్పూన్ కార్న్ స్టార్చ్ ఉంటుంది. అలానే కొద్దిగా ఒరిగానో, అలానే వన్ స్పూను చిల్లీ ఫ్లేక్స్, ఇది మిక్స్ అయ్యి ఉంటుంది. అవి మనం సపరేట్గా అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక వన్ గ్లాస్ వా మిల్క్ తీసుకున్నాను. అవన్నీ బాయిల్ అయ్యేదాకా ఉంచాను. ఇంకా మనం ఏం మిక్స్ చేయవసరం లేదండి, సాల్ట్ అవన్నీ సరిపోతాయి. సో మనకి ఇంకా ఎక్స్ కొద్దిగా స్పైసీగా కావాలంటే ఒక వన్ స్పూను చిల్లీ ఫ్లేక్స్ కలిపేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను ఉడకపెట్టిన అది కొద్దిగా చిక్కబడిన తర్వాత ఇలా పాస్తా మనం ఉడికించి ఉంది కదా, అది కలిపేసాను. ఇంకా సర్వ్ చేసి ఇచ్చేయడమే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో నచ్చితే మీకు తప్ప తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.